Hi viewers, social మీడియాలో ఒక పోస్ట్ వైరల్ అవుతుంది. ఏంటని చూసా, ఇంటెలిజెంట్ ఫెలా అన్నట్టు కరెక్ట్గా నా నేను చెప్పిందా ఫాలో అయ్యమన్నట్టు Jagan చెప్తుంటే అవతల ఉన్నటువంటి perninani సతీమణి Jayasudha ఆమె చెప్పింది అన్నట్టు. ఏంటన్నట్టు, స్కామ్లు వీళ్ళు చేస్తారు, వీళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు అంటారు కదా, చివరికి వాళ్ళని బలిపశువులు చేస్తారు. ఈమె Jayasudha కానీ perninani కానీ దంపతులు కదా, ఈ రేషన్ బియ్యానికి సంబంధించేసి పెద్ద గూడోను, దానికి మేనేజర్ వచ్చేసి మానస్ తేజ్ అనే అతను. ఇతని అకౌంట్ నుంచి డబ్బులు వాళ్ళకి వీళ్ళకి వెళ్ళున్నాయి లక్షల్లో. తీరా ఆమెకేమో ముందస్తు బెయిల్ వచ్చింది, మానస్ తేజ్ రిమైనింగ్ వాళ్ళు అరెస్ట్ చేశారు, perninani accused సిక్స్గా చేర్చారు. ఈలోపు ఏ విచారణ రమ్మన్నారు కదా, వెళ్ళారు కదా. పోలీసులు ఏది అడిగినా సరే గుర్తులేదు, మర్చిపోయా, తెలీదు. అదృశ్య సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ ఇవే కదా డైలాగులు, తెలీదు, మర్చిపోయా, గుర్తులేదు, ఇదే పాట పాడుతున్నారు. ఈ వైసీపీ తరఫున ఎవరైనా కేసులు ఇరుక్కొని పోలీసుల దాకా వెళ్తే, విచారణ కేసులు వెళ్తే చివరికి ఏమేం చేసింది తెలివిగా అంతా ఆడే చేశాడు. ఎవడు? మేనేజర్. ఎవరు? మానస్ తేజ్. అతను ఇరికించేశారు. ఇప్పుడు అంతా ఏమంటున్నారు, వివేకానంద రెడ్డిని చంపడం వెనక మొత్తం స్కెచ్ చేసింది ఈ Jagan వైఎస్ అవినాష్ రెడ్డి, ఆ దేవుడికి తెలియాలి. బట్ ఇరికించింది, అటు దొరికింది ఆ ఉమాశంకర్ రెడ్డి, ఆ దస్తగిరి ఇంకా బ్యాచ్ ఉన్న వాళ్ళు కదా. ఇలాగ అలవాటు అయిపోయింది. అయితే పక్కా స్కెచ్ చేసి జరగాల్సిన మొత్తం జరిపించేస్తారు. ఒకవేళ ఎక్కడైనా రెండు దొరికారా అంట, ఏది వీళ్ళ దాకా వచ్చిందిరా అన్న, మధ్యలో ఎవరో ఒకరు బలిపశువులు చేశారు. ఇక్కడ కూడా వీళ్ళు అదే చేశారు అని అంటున్నారు. ఈ బ్యాచ్లో ఇంకెంతమంది ఉంటారు ఏంటో చూద్దాం. బట్ మరలా చెప్తున్నా కదా, సినిమాని మించి మరి వీళ్ళు యాక్ట్ చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఆమె Jayasudha నిజంగా తప్పు చేశారా తప్పు చేయలేదు నా తెలియదు, బట్ తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా అనే డైలాగులు అయితే మాత్రం నమ్మబుల్గా అయితే లేవు. ఆబ్వియస్లీ డ్రామా అన్నట్టే అది.